Bigg Boss ప్రతి సీజన్లోని the worst contestant ఎవరో ఒకరు ఉంటారు. కానీ ఈసారి ఆడియన్స్ దరిద్రం ఏంటో కానీ ఇద్దరు కంటెస్టెంట్స్ ఆ సీటు కోసం తెగ కొట్టుకుంటున్నారు. రోజు రోజుకి నేను వరస్ట్ అంటే నేను వరస్ట్ అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు సోనియా, యష్మి గౌడ. తాజాగా బిగ్ బాస్ వదిలిన ప్రోమోలో విష్ణుప్రియ ఏదో గేమ్ ఆడుతుంటే ఓవైపు రన్నింగ్ కామెంట్ చేస్తుంది సోనియా. నువ్వు అవుట్, బయటకు రా అంటూ సంచాలకులా ఫీల్ అయిపోతుంది. హౌస్ లో ఇప్పటి వరకు సింగిల్ గా ఒక గేమ్ గెలిచింది లేదు, ఒక ఆట తిన్నగా ఆడింది లేదు. కానీ యష్మి గౌడ, సోనియా చేసే ఎక్స్ట్రాలు మాత్రం మామూలుగా ఉండవు. ముఖ్యంగా సోనియా అయితే విష్ణుప్రియ మీద పడి ఆడడం తప్ప వేరే పని ఏమీ లేదు. ఈ రోజు స్విమ్మింగ్ పూల్ టాస్క్ లో సోనియా బొక్క బోర్లా పడి ఓడిపోతే విష్ణుప్రియ గేమ్ లో గెలిచి సత్తా చాటుకుంది. మరి అది మనసులో ఉందో ఏంటో కానీ ఈ రోజు బిగ్ బాస్ ఇచ్చిన మరో టాస్క్ లో విష్ణు ఏదో ఆడుతుంటే నువ్వు అవుట్, బయటికి రా అంటూ కేకలు పెట్టింది సోనియా. మరి లేటెస్ట్ ప్రోమోలో విశేషాలు ఏమిటో చూద్దాం. బిగ్ బాస్ లేటెస్ట్ ప్రోమోలో 6వ ఛాలెంజ్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇక దీని విలువ ₹1,00,000. అంటే గెలిచిన టీమ్ కి ప్రైజ్ మనీలో ₹1,00,000 కలుస్తుందన్నమాట. ఇంకా ఈ గేమ్ ప్రకారం పోటీదారులు అందరూ ఒక బాక్స్ లో కాలుకి సాక్స్లు వేసుకుని నించోవాలి. ఎవరికైతే చివరి వరకు సాక్స్లు కాలుకి ఊడిపోకుండా బాక్స్ నుండి బయటకు రాకుండా ఉంటారో వాళ్ళే విన్నర్ అన్నమాట. ఇంకా ఈ గేమ్ లో పృథ్వీ, విష్ణుప్రియ, అభయ్, మణికంఠ, నిఖిల్, నబీల్ పోటీ పడ్డారు. గేమ్ మొదలైన కాసేపటికే లైన్ టచ్ అవడంతో మణికంఠ పృథ్వీ అవుట్ అంటూ సంచాలక్ ప్రేరణ చెప్పేసింది. తర్వాత అభయ్ అవుట్ అంటూ నైనిక టీం అరవడంతో నేను టచ్ చేయలేదు, చేశానంటే ఇక్కడ నుండి కాదు బిగ్ బాస్ హౌస్ నుండే వెళ్ళిపోతా అంటూ అభయ్ అరిచాడు. కాసేపటికి విష్ణు అవుట్ అంటూ సోనియా మొదలుపెట్టింది. లేదు లేదు అవుట్ కాదంటూ నైనిక టీం వాదించడంతో ఎవరి టీం వాళ్ళని వాళ్ళు అడిగితే అబద్ధాలే చెప్తారు కదా అంటూ సాగదీసింది సోనియా. ఆ తర్వాత అభయ్ కాలుని పుష్ చేస్తుందని విష్ణుని అవుట్ అని ప్రకటించింది ప్రేరణ. దీనికి విష్ణు లేదు నేను బయటికి రానంటూ వాదించింది. సంచాలక్ ప్రేరణ మాట్లాడాలి కానీ సోనియా తెగ రెచ్చిపోయింది. కాలు మీద కాలు వేసుకుని కూర్చుని నువ్వు అవుట్ అయ్యాక గ్రౌండ్ లో ఎందుకుంటావు, బయటికి రా అంటూ తెగ అరిచింది. ఆ తర్వాత నబీల్ అవుట్ కావడంతో చివరిగా అబ్బాయి, నిఖిల్ మాత్రమే మిగిలారు. ఇద్దరూ పోటీ పోటీగా ఆడుతూ ఉంటే నిఖిల్ కాలు మీద గట్టిగా తొక్కేశాడు అబ్బాయి. దీంతో నిఖిల్ కింద పడిపోయి విలువెల్లాడిపోయాడు. నిన్నటి వరకు కాస్త డీలా పడిన నిఖిల్ ఏం తాగాడో తెలియదు కానీ ఈ రోజు ప్రతి టాస్క్ లో చెదిగేశాడు.